తిండి లేని వారికి తిండి ఈ రోజు చూడండి రేవంత్ రెడ్డి గారు ఎంత చక్కగా ఎవరో తీయించారట లేడీ ఆ చిన్న దుకాణం పెట్టుకుంటే అరే అందరు కుమార్ ఆంటీకి డొనేషన్ చేయండిరా రా ఎక్కడ ఉందో చెప్పండి నేను కూడా వెళ్తా కుటుంబాలు సపోర్ట్ చేయాలి సరికదా ఇది సోనీ సుద్దుకి ఎందుకు ఇవ్వలేదు ఇంత పెద్ద యాక్టర్ కరోనాలో వేరు మందికి సపోర్ట్ చేశాడు భారత రత్న ఇది ఏదైతే పద్మ కోసం కోసం ఏదో కోసం పనికి వాళ్ళ గాడిదలందరికి ఇస్తారు ఈ గాడిదలు ఆర్ఎస్ఎస్ వాడు ఎవరికి చెప్తే వాళ్ళకే ఇస్తారు మన సత్తా మోదీకి చూపిద్దాం మన సత్తా మోదీ తత్తులకు చూపిద్దాం చంద్రబాబు జగన్ పవన్ కళ్యాణ్ చిరంజీవులు తెలుగు సత్తా ఎన్టీఆర్ అనుచరులందరూ రండి అది చంద్రబాబు దొంగ వెన్నుపోటు పొడిచే గదిగోగా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు అందరూ అంబేద్కర్ కేమో నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం అంట రాజ్యాధికారం ఏమో వీరికి మనకేమో విగ్రహాలు ఎందుకు మనం దళితులు కదా నేను బీసీ కాకుని దళితులమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కులాల మతాలకు అతీతంగా ఫైట్ చేస్తున్నాను నలభై రెండు సంవత్సరాలు రెండు వందల దేశాల్లో మద్దతు ఇచ్చారు ఇప్పుడు చూడండి అక్టోబర్ రెండు సమిట్ ఎలా జరుగుతుందో చూడండి చె రాగితే వాళ్ళ బటన్ నొక్కి పైకి పంపిస్తా